తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Welcome to Suman T V. ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న తరుణం రానే వచ్చింది. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ రెండోసారి ఇది రెండోసారి అసెంబ్లీ సమావేశాలకు హాజరయ్యారు. పంతొమ్మిదో తేదీన తెలంగాణ అసెంబ్లీలో బడ్జెట్ని ప్రవేశపెట్టబోతున్నారు. ఈ నేపథ్యంలో కేసీఆర్ ఇవాళ ప్రారంభమైన బడ్జెట్ సమావేశాలకి కేసీఆర్ ప్రతిపక్ష నేత హోదాలో హాజరయ్యారు. స్క్రీన్లో మనం విజువల్స్ చూస్తున్నాం. ఒక బాక్సులో అసెంబ్లీలోని సిఎల్పిలో అసెంబ్లీలోని టీఆర్ఎస్ ఎల్పీలో కేసీఆర్ ఎమ్మెల్యేలతో మాట్లాడుతున్న దృశ్యాన్ని ఒక ఒక బాక్స్లో చూస్తున్నాం. రెండో బాక్స్లో ఆయన నందీనగర్ నుంచి బయలుదేరుతున్న విజువల్స్ చూస్తున్నాం. విజువల్స్లో కవిత ఉన్నారు, కేటీఆర్ ఉన్నారు, ఇతర బీఆర్ఎస్ ఎమ్మెల్యేలంతా ఆయనకి ఘన స్వాగతం పలికారు. ఇటు అసెంబ్లీకి కేసీఆర్ చేరుకున్న సందర్భంలో ఎమ్మెల్యేలంతా బీఆర్ఎస్ కండువాలతో హాజరయ్యారు. ఇవాళ సభలో వాళ్ళు బీఆర్ఎస్ కండువాలతోటే కూర్చొని కనిపిస్తున్నారు. మొత్తానికి చాలా రోజుల తర్వాత, పద్నాలుగు నెలల తర్వాత నిన్న బీఆర్ఎస్ భవన్లో సిఎల్పి సమ్ టీఆర్ఎస్ఎల్పీ సమావేశాన్ని నిర్వహించారు కేసీఆర్. టీఆర్ఎస్ఎల్పీ సమావేశంలో ప్రభుత్వాన్ని ఎలా ఇరుకున పెట్టాలి, ప్రభుత్వ వైఫల్యాన్ని ఎలా ఎండగట్టాలనే విషయంలో పార్టీ ఎమ్మెల్యేలకు ఎమ్మెల్సీలకు దిశానిర్దేశం చేశారు. ఉభయ సభల్లో ప్రభుత్వ వైఫల్యాలపైన గట్టిగా గలమెత్తాలని చెప్పేసి ఆయన సూచించారు. ముఖ్యంగా ఆరు గ్యారంటీల అమలు విషయంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని, మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తాం ప్రతి నెల అనే విషయం హామీని అమలు చేయడంలో విఫలమైందని, అట్లాగే ఉద్యోగ ఉద్యోగులకు భత్యాలు ఇచ్చే విషయంలో కానీ పీఆర్సీ విషయంలో కానీ ప్రభుత్వం విఫలమైందంటూ రేవంత్ రెడ్డి ప్రభుత్వం పైన ఏ ఏ సమయంలో ఎవరు ఏ ఏం మాట్లాడాలనే అంశాలపైన కూడా నిన్న పార్టీ ఎమ్మెల్యే ఎమ్మెల్యేలకు కేసీఆర్ దిశానిర్దేశం చేశారు. ఇవాళ ఆయన సభ అసెంబ్లీకి హాజరయ్యారు. ఇవాళ గవర్నర్ ప్రసంగం తొలి రోజు కాబట్టి, బడ్జెట్ సమావేశాలు తొలి రోజు కాబట్టి గవర్నర్ ప్రసంగం కొనసాగుతుంది. గవర్నర్ ప్రసంగానికి రేపు ధన్యవాద తీర్మానంపై చర్చ జరిగే అవకాశం ఉంది. పంతొమ్మిదవ తేదీన తెలంగాణ బడ్జెట్ను ప్రభుత్వం సభలో ప్రవేశపెట్టే వీలుంది. ఈ నేపథ్యంలో కేసీఆర్ ఈసారి గవర్న గవర్నమెంట్ని ఇర్రకాటంలో పెట్టే ప్లాన్ తోటే, వ్యూహంతోటే సభలో అడుగుపెట్టినట్టుగా తెలుస్తోంది. ప్రతిపక్ష నేతగా తొలిసారి అసెంబ్లీకి హాజరయ్యారు కేసీఆర్. కేసీఆర్ ఎందుకు అసెంబ్లీకి హాజరు కావట్లేదంటూ ప్రతి అసెంబ్లీ సమావేశంలో బీఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభు ప్రభుత్వం టార్ కేసీఆర్ని టార్గెట్ చేస్తూ విమర్శలు చేస్తూ వస్తుంది. రేవంత్ రెడ్డి ముఖ్యంగా కేసీఆర్ అసెంబ్లీకి రావాలి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేసీఆర్ అసెంబ్లీకి రావాలి, ఇక్కడ నిలబడాలి, ఇక్కడ సమాధానం చెప్పాలి అంటూ సవాల్ చేస్తూ వచ్చారు. రేవంత్ రెడ్డి సవాల్కి ఇవాళ సమాధానం వచ్చింది. బీఆర్ఎస్ నేతలు కూడా మొదటి నుంచి చెప్తూ వస్తున్నారు, చాలా ఇంటర్వ్యూలో కానీ ఎక్కడ కానీ సమయాన్ని ఏ సమయంలో ఎక్కడికి ఏం చేయాలో కేసీఆర్కు చాలా బాగా తెలుసు. అలా వ్యూహాత్మకమైన అడుగులు వేయటం వల్లే ప్రత్యేక తెలంగాణను సాధించారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కూడా ఇరకాటంలో పెట్టడానికి ఖచ్చితంగా కేసీఆర్ అసెంబ్లీకి వస్తారని చెప్పారు. మొత్తానికి రేవంత్ రెడ్డి అడిగినట్టుగానే కాంగ్రెస్ శ్రేణులు ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తున్నాయి. బీఆర్ఎస్ని ఈ ఒక్క అంశంలో వేలెత్తి చూపిస్తున్న తరుణంలో ఇవాళ కేసీఆర్ అసెంబ్లీకి హాజరయ్యారు. మనం విజువల్స్ చూస్తున్నాం. ఒకటి టీఆర్ఎస్ఎల్పీ హాల్లో కేసీఆర్ ఎమ్మెల్యేలతో సమావేశమైన విజువల్, ఇంకో ఇంకోటి వచ్చేసి నందినగర్లో ఆయన నివాసం నుంచి కేసీఆర్ బయలుదేరిన విజువల్. మొత్తానికి ఈసారి అసెంబ్లీ సమావేశాలు గతంతో పోలిస్తే వాడివేడిగా కొనసాగే అవకాశం కనిపిస్తుంది. ప్రభుత్వం పైన కేసీఆర్ నేరుగా ప్రభుత్వానికి ప్రశ్నలు వేసి ఇరికించే అవకాశం కనిపిస్తుంది. చూడాలి రేవంత్ రెడ్డి వర్సెస్ కేసీఆర్ ఈసారి అసెంబ్లీ సమావేశాల్లో ఎటువంటి వాదోపవాదనలు జరగనున్నాయి, ఎటువంటి వాడి వేడి చర్చ జరగనున్నాయి అనేది ఆసక్తికరంగా మారింది. ఒక్క మాటలో చెప్పాలంటే ఇది ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ కంటే ఎక్కువ ఆసక్తి కనిపిస్తుంది. చూడాలి ఈసారి బడ్జెట్ సమావేశాలు, మొత్తానికి తెలంగాణ బడ్జెట్ సమావేశాలు హాట్ హాట్గా కొనసాగే అవకాశం కనిపిస్తోంది.